అనేక ఇందాక బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లుగా కూడా అనేకమైనటువంటి ఈరోజు జాయినింగ్స్ చాలా ఉన్నాయి. ఎక్కడ నాగాయలంక మండలం కానివ్వండి, చల్లపల్లి కానివ్వండి, ఇప్పుడు ఇంకా రావాల్సినటువంటి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనకి జాయినింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గం వార్ వన్ సైడ్ అనేది ఉంటుంది అనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. అయితే చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఏదో ఒక సర్పంచ్ గారు వస్తుంటే ఆ సర్పంచ్ గారికి మేము వ్యతిరేకంగా అప్పుడు పోటీ చేశాం, ఏదో చిన్న చిన్న విషయాలు ఉంటాయి. అయితే ఈరోజు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని గురించి కానివ్వండి, ఇంకొక పక్క చంద్రబాబు నాయుడు గారిని గురించి కానివ్వండి, మనందరం కూడా కొన్ని కొన్ని విషయాల్లో మరి కాంప్రమైజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎలక్షన్స్ టైంలో మనం కొన్ని కొన్ని ఆలోచనలు మనకు ఉంటాయి, నో డౌట్. కానీ నిబంధనల ప్రకారంగా ఏదైతే ఇద్దరు కలయిక ఉందో ఆ కలయికతోటి మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.